ఓం సాయిరామ్. బాబా లీలలు ఎప్పుడూ అప్రతిహతం, ఎవ్వరూ ఊహించలేనివి. చిన్న కష్టమైనా పెద్ద సమస్య అయినా ఆయన ఒక్క కటాక్షమే చాలు, జీవితం పూర్తిగా మారిపోతుంది. అలాంటి వేలాది కథల్లో ఇది ఒకటి. వినండి, మీ జీవితం సార్థకం చేసుకోండి. ఒక భక్తుడు ఎన్నాళ్లుగానో కుటుంబ సమస్యలతో సతమతమవుతూ అలసిపోయి బాబా గుడి దగ్గర కూర్చుని కన్నీళ్లతో బాధపడుతున్నాడు. మనసులో ఒక్కటే ఆలోచన, ఎందుకు నా జీవితంలో ఇన్ని కష్టాలు, నాకు ఒక దారి కనపడటం లేదు ఎందుకు అనుకుంటూ చుట్టూ భక్తుల రద్దీ ఉన్నా కన్నీళ్లతో కుమిలిపోతూ కూర్చున్నాడు. కాసేపటికి వాతావరణం కాస్త నిశ్శబ్దంగా అనిపించింది. జనం హడావిడి మధ్యలోనూ అతని చుట్టూ ఒక శాంతి కమ్ముకుంది. అప్పుడే ఒక వృద్ధుడు మెల్లగా నడుచుకుంటూ వచ్చి తన పక్కన నెమ్మదిగా కూర్చున్నాడు. ఆ వృద్ధుడి చేతిలో పాత జపమాల, మురికిగా బట్టలతో ఉన్న కానీ ముఖంలో ప్రశాంతమైన చిరునవ్వు. తన భుజంపై చేయి వేసి నెమ్మదిగా స్నేహపూర్వకంగా అన్నాడు, రాయా, చీకటి ఎంత గాఢంగా కమ్ముకున్నా దాని వెనకాల దారి చూపే ఒక వెలుగు తప్పక దాగి ఉంది. కన్నీళ్లు కార్చడం వల్ల మారేది ఏమీ లేదు, కానీ దైవంపై మరియు నీపై నమ్మకం పెట్టుకుంటే అదే నీకు మార్గం చూపిస్తుంది. ఒక్కసారి నీ మనసును ధైర్యంగా నిలబెట్టురాయా. నువ్వు ఎప్పుడూ ఒంటరివాడవి కాదని, నీ పక్కనే దైవం నడుస్తోందని నువ్వు గ్రహిస్తావు. ఈ కష్టాలన్నీ శాశ్వతం కావురాయా, ఇవి కూడా గడిచిపోతాయి. రేపటి నుంచే నీ కష్టాలు తీరి నీ భారం తేలికవుతుంది, బాధపడకు అని చెప్పి ఎక్కడి నుంచి వచ్చాడో ఎక్కడికి వెళ్ళాడో ఎవరికీ తెలియకుండానే ఆ వృద్ధుడు జనసమూహంలో కలిసిపోయాడు. మరుసటి రోజు ఉదయం అతని జీవితంలో ఒక కొత్త ఊరట కలిగినట్టు అనిపించింది. అనుకోకుండా ఒక పాత స్నేహితుడు ముందుకొచ్చి, ఎందుకు ఆందోళన పడుతున్నావు, నేను నీకు తోడుగా ఉంటాను అని వ్యాపారంలో సహాయం చేస్తానని భరోసా ఇచ్చాడు. ఆ మాటలతోనే తన అప్పులు తీర్చుకునే మార్గం కనబడింది. మెల్లగా వ్యాపారం మళ్లీ ముందుకు నడిపే ధైర్యం వచ్చింది. అతను గ్రహించాడు, ఇది తన శక్తి వల్ల కాదు, ఇది అంతా బాబా కటాక్షమే, బాబా లీలే అని. హృదయం నిండా కృతజ్ఞతతో బాబాకి నమస్కరించసాగాడు. అప్పుడే కళ్ళు మూసుకున్న క్షణంలో ఆ ముందు రోజు జరిగిన సంఘటన గుర్తుకు వచ్చింది. నిన్న రాత్రి నాకు ధైర్యం చెప్పిన ఆ వృద్ధుడు ఎవరు అని తన మనసులో ప్రశ్నించుకున్నాడు. తన మనసులోనే ఒక మృదువైన సమాధానం వినిపించింది. అది సాధారణ వృద్ధుడు కాదురాయా, అది బాబా లీలే. నీకు ధైర్యం ఇవ్వడానికి, నీకు దారి చూపడానికి వచ్చిన దైవరూపం. దాంతో అతని కళ్ళలో కన్నీళ్లు తిరిగాయి. కానీ ఈసారి అవి బలహీనత కన్నీళ్లు కాదు, కృతజ్ఞతతో వచ్చిన కన్నీళ్లు, ఆనంద భాష్పాలు. బాబా తన వెంట ఉన్నారన్న నమ్మకం అతని జీవితానికి కొత్త వెలుగునిచ్చింది. ఓం సాయిరామ్.